కోవూరు పట్టణంలోని పచ్చిపాల రామనాథమ్మ బాలికల పాఠశాల ఆవరణలో జిల్లా కబడ్డీ జట్టు కోచ్ కొండయ్య ఆధ్వర్యంలో జరిగిన నెల్లూరు జిల్లా కబడ్డీ క్రీడాకారుల అభినందన వేడుక కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో కర్నూలులో జరిగిన యాభైవ అంతర్జిల్లా కబడ్డీ పోటీల్లో నెల్లూరు జిల్లా కబడ్డీ జట్టు మూడవ బహుమతి సాధించిన క్రీడాకారులకు నెల్లూరు జిల్లా కబడ్డీ అసోసియేషన్ సభ్యులు శాలువాలు కప్పి సర్టిఫికేట్లు అందజేసి అభినందించారు. ఈ సందర్భంగా జిల్లా కబడ్డీ అసోసియేషన్ కార్యనిర్వాహకులు టి లవకుమార్ మాట్లాడుతూ కర్నూలులో జరిగిన యాభైవ అంతర్జిల్లా కబడ్డీ పోటీల్లో నెల్లూరు జిల్లా కబడ్డీ జట్టు అద్భుత ప్రతిభ కనపర్చి విజయం సాధించడం సంతోషంగా ఉందని, రాబోయే రోజుల్లో కబడ్డీ క్రీడాకారులు ఇంకా ఎన్నో కబడ్డీ పోటీల్లో పాల్గొని నెల్లూరు జిల్లా పేరును రాష్ట్ర స్థాయికి తీసుకెళ్లాలని కోరారు. అనంతరం కాకు మురళీరెడ్డి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కబడ్డీ అసోసియేషన్ కార్యదర్శి జె విజయానందం, జిల్లా ఉపాధ్యక్షులు డేవిడ్ జాన్సన్, ఎదురు రమణయ్య, జి పెంచలయ్య, సీనియర్ కబడ్డీ క్రీడాకారుడు మునిచంద్ర, కోచ్ మేనేజర్ కొండలరావు, శ్రీను తదితరులు పాల్గొన్నారు.
జనవరి మూడు నాలుగు ఐదు తారీఖుల్లో యాభై అంతర్జిల్లాల కబడ్డీ పోటీలు కర్నూలులో జరిగినటువంటి టోర్నమెంట్కి ఇరవై నాలుగో తారీఖు సెలక్షన్స్ కోవూరులో జరిగినాయి. జిల్లా జిల్లా సెలక్షన్స్ ఇక్కడ నుండి నాలుగు రోజుల పాటు శిక్షణా శిబిరం జరిగింది. ఈ శిక్షణా శిబిరం రెండవ తారీఖు అయిపోయిన వెంటనే రెండవ తారీఖు టీములు తీసుకొని, బాలబాలికల టీములు తీసుకొని కర్నూలుకు బయలుదేరారు. కర్నూలులో మూడు నాలుగు ఐదు తారీఖులో జరిగినటువంటి పోటీలందు రాష్ట్ర స్థాయి కబడ్డీ పోటీల్లో పదమూడు జిల్లాల స్థాయి టోర్నమెంట్లు, బాల బాలికల టోర్నమెంట్లు కర్నూలుగా కర్నూలులో కేఈ గారి ఫామ్ హౌస్ నందు నిర్వహించారు. ఈ పోటీల్లో ప్రథమ బహుమతి వైజాగ్, ద్వితీయ బహుమతి కర్నూలు, తృతీయ బహుమతి నెల్లూరు, నాలుగో బహుమతి చిత్తూరు గెలుచుకున్నారు. అలాగే బాలికల్లో నెల్లూరు జట్టు క్వార్టర్ ఫైనల్స్లో ఓడిపోయారు. అబ్బాయిలు అబ్బాయిలు మూడో బహుమతి పొందినందుకు ఈ చిన్న క్రీడాకారులకి చిన్న అభినందన సభ ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా పిల్లల కబడ్డీ అసోసియేషన్ సభ్యులకు, కోచ్ మేనేజర్ వ్యవహరించినటువంటి కొండలరావు, శ్రీనివాసరావు వాళ్ళిద్దరిని ప్రత్యేకంగా అభినందించడం జరిగింది. పిల్లల్ని కూడా ఈ కొత్తగా ఆడే పిల్లలు ఒక్క ఒకరు ఇద్దరు తప్ప వాళ్ళందరూ న్యూ జనరేషను పిల్లలు చాలా బాగా ఆడారు. వాళ్ళందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఇటీవలే మన క్రీడాకారులు నెల్లూరు జిల్లా జట్టు కబడ్డీ జట్టు కర్నూలులో జరిగినటువంటి యాభైవ రాష్ట్ర టోర్నమెంట్కి వెళ్ళడం జరిగింది. అప్పుడు కూడా మీడియాకి ఏ జట్టు వెళ్తున్నటువంటి వివరాలను కూడా జిల్లా కబడ్డీ అసోసియేషన్ సభ్యులు తెలియజేయడం జరిగింది. అయితే వారు తీసుకున్నటువంటి శిక్షణకి న్యాయం చేకూర్చే విధంగా కొత్తగా టీం సెలెక్ట్ అయినప్పటికీ, తొలిసారి బయట ప్రాంతాల్లో రాష్ట్ర స్థాయి అంతర్జిల్లాల టోర్నమెంట్లు ఆడుతున్నప్పటికీ కూడా వారు ఎక్కడా కూడా వెనకడుగు వేయకుండా చాలా జట్ల పైన విజయం సాధించి సెకండ్ రన్నరప్గా అంటే థర్డ్ ప్రైజ్ని గెలుచుకోవడం చాలా శుభపరిణామం. వారందరికీ కూడా నెల్లూరు జిల్లా కబడ్డీ అసోసియేషన్ తరపున, అదేవిధంగా ఆంధ్ర కబడ్డీ అసోసియేషన్ తరపున కూడా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. వారి ఇదే యొక్క జోరుని, స్ఫూర్తిని కొనసాగిస్తూ ముందుకు సాగాలని కోరుకుంటూ ఉన్నాం. అదేవిధంగా బాలికల జట్టు కూడా క్వార్టర్ ఫైనల్స్ వరకు కూడా చేరుకోవడం జరిగింది. ఇది కర్నూలులో కేఈ ప్రభాకర్ గారు, మాజీ మంత్రివర్యులు, వారి టోర్నమెంట్కి ఆతిథ్యాన్ని ఇచ్చి జిల్లా రాష్ట్ర వ్యాప్తంగా వచ్చినటువంటి జట్లన్నిటికీ కూడా అన్ని సదుపాయాలు సమకూర్చి ఈ యొక్క టోర్నమెంట్ని ఆంధ్ర కబడ్డీ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. కాబట్టి ఇటువంటి టోర్నమెంట్లు మరిన్ని జరగాలని, దాంట్లో నెల్లూరు జట్లు మరింత బలంగా తయారయ్యి వారి క్రీడా స్ఫూర్తిని కొనసాగించాలని క్వార్టర్ ఫైనల్స్ వరకు చేరుకున్నటువంటి బాలికల జట్టుకి, అదేవిధంగా ఈరోజు సెకండ్ రన్నరప్గా నిలిచినటువంటి యువ క్రీడాకారులైనటువంటి ఆ అబ్బాయిల జట్టుకి కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ, భవిష్యత్తులో నెల్లూరు జిల్లాలో కూడా ఇటువంటి టోర్నమెంట్లు నిర్వహించేటువంటి ఆలోచన వైపు కూడా కబడ్డీ అసోసియేషన్ అడుగులు వేస్తూ ఉంది. గ్రామాల్లో ఉన్నటువంటి క్రీడా స్ఫూర్తిని, కబడ్డీ ఆటని మరింతగా యువకులకి దగ్గర చేయడమే లక్ష్యంగా కబడ్డీ అసోసియేషన్ పనిచేస్తుందని చెప్పి, ఈ యొక్క నైపుణ్యాన్ని బయటికి తీసేందుకు సహకరిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తాం.
Siddhartha endocrine and dermatology hospital, T D P office దగ్గర, mini bypass road, Nellore. Doctor Z Siddhu Nikhit, diabetes, thyroid and hormone disorders super specialist. Sugar, thyroid, పిల్లల్లో వచ్చే ఎదుగుదల లోపాలు, పీసీఓడి సమస్యలకు ప్రత్యేకంగా చూడబడును. డాక్టర్ పెళ్లకూరు ప్రీతిరెడ్డి, డెర్మటాలజిస్ట్. అన్ని రకాల చర్మ సంబంధిత వ్యాధులకు అత్యాధునిక ట్రీట్మెంట్స్ ద్వారా పరిష్కారం. మొటిమలు, మచ్చలకు కెమికల్ పీల్ ద్వారా ట్రీట్మెంట్, మంగుకు చర్మకాంతికి చికిత్స. Siddhartha endocrine and dermatology hospital, T D P office దగ్గర, మినీ బైపాస్ రోడ్డు, నెల్లూరు.